సాధారణంగా కాలివేళ్ల వెంట్రుకలు తేలికగా ఉంటాయి, కానీ కొంతమందికి మందంగా స్పష్టంగా ఉంటాయి. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఇది ప్రత్యేక లక్షణం. ఇది వ్యక్తి వ్యక్తిత్వం, భవిష్యత్తును ప్రతిబింబిస్తుంది. సంపద, శ్రేయస్సుకు సంకేతాలు. కాలివేలపై వెంట్రుకలు ఉండటం సంపద, వైభవం మరియు సౌకర్యాలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. అలాంటి వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉంటాడు. జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటాడు. అతడు కష్టపడి పనిచేసేవాడు, కానీ అదృష్టం మద్దతు కూడా లభిస్తుంది. అలాంటి వ్యక్తులు వ్యాపారం లేదా ఉద్యోగంలో గొప్ప విజయాలను సాధిస్తారు. కాలివేలపై వెంట్రుకలు ఉన్న వ్యక్తులు స్వావలంబన, బాధ్యతాయుతమైన ఆత్మవిశ్వాసం కలిగిన వారు పరిగణించబడతారు. ఈ వ్యక్తులు తమ అభిప్రాయాలపై దృఢంగా ఉంటారు. నిర్ణయాలు తీసుకోవడంలో వెనకాడరు. వారికి నాయకత్వం వహించే సామర్థ్యం కూడా ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అలాంటి వ్యక్తికి జ్యోతిష్య శాస్త్రం, తంత్రం, ధ్యానం, యోగం, ఆధ్యాత్మికతపై లోతైన ఆసక్తి ఉంటుంది. వారు స్వీయ జ్ఞానం కోసం ఎక్కువగా వెతుకుతారు. ఈ లక్షణం వ్యక్తికి లోతుగా ఆలోచించే సామర్థ్యం ఉంటుందని చూపిస్తుంది. కోపంగా ఉండే లక్షణం సాధ్యమైనప్పటికీ వేలపై వెంట్రుకలు ఎక్కువగా ఉంటే అది వ్యక్తిలో దాగి ఉన్న కోపం, అహంకారాన్ని సూచిస్తుంది. అలాంటి వ్యక్తులు కోపంలో అసమతుల్యత నిర్ణయాలు తీసుకుంటారు. అందువల్ల వారికి ధ్యానం మరియు నిగ్రహం పాటించమని సలహా ఇస్తారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం కాలివేలపై వెంట్రుకలు ఉన్న వ్యక్తులు అదృష్టం మద్దతు పొందుతారు, కానీ వారు కష్టపడటం ద్వారా జీవితంలో మెరుగులు సాధిస్తారు. అలాంటి వ్యక్తులు ఎక్కడికి వెళ్ళినా వారి ప్రభావంతో ప్రజలను ఆకట్టుకుంటారు.